నేటికి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 15 సంవత్సరాలు మరి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు చాలా ఘనంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. మరి ఏదైతే మంచి ఉద్దేశంతో ఈ రాష్ట్ర ప్రజలకు మేలు చేయాలని, బడుగు బలహీన వర్గాల వాళ్ళందరికీ కూడా ఎవరైతే బిలో పావర్టీ లైన్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలని మంచి ఉద్దేశంతో మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీని స్థాపించి మరి ఏ విధంగా మరి అధికారంలోకి వచ్చి మరి 2019 నుంచి కూడా 24 వరకు ఏ విధంగా సంక్షేమ పథకాలు, ఏ విధంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశారో మనందరికీ తెలుసు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మరి ఏ విధంగా చేస్తుందో మనందరం చూస్తున్నాం. 6 నెలలు కాలేదు కానీ 6 నెలల్లోనే తీవ్రమైన వ్యతిరేకత మన ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఎప్పుడు లేని విధంగా చాలా త్వరగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం అంతా కూడా మరి రాష్ట్ర ప్రజల నుంచి చాలా తీవ్రమైన వ్యతిరేకత చూస్తున్నారు. వాళ్ళ అబద్ధపు హామీలతో మరి కేవలం ఈ రాష్ట్రంలో ఓన్లీ ధనికులే బాగుండాలి, ఓన్లీ అమరావతిలో భూములు ఉన్నటువంటి వాళ్ళే బాగుండాలి తప్ప మిగతా వాళ్ళందరూ ఏమైపోయినా పర్వాలేదు అన్నట్టుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీరు చూస్తుంటే అర్థమవుతుంది. మరి దీని మీద ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తున్నారు. మరి ఈరోజు యువత పోరు పేరుతో మరి యువత అంతా కూడా ఫీజులు కట్టగా ఈ ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కానీ నిరుద్యోగ వృత్తి కానీ ఇవ్వకుండా వాళ్ళందరినీ ఏ విధంగా మోసం చేసిందో చూసాం. మరి దీని మీద సిటీలో మీటింగ్ ఉంది కాబట్టి మరి ఎక్కువగా మాట్లాడుకోదలుచుకోలేదు. మరి దీన్ని ఈ కార్యక్రమం ఉద్దేశించి గౌరవ మాజీ శాసనసభ్యవర్యులు తిప్పల నాగిరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
నమస్కారాలు. మరి పార్టీ వైయస్ఆర్ పార్టీ ఎందుకు పెట్టబడ్డని ప్రజలందరికీ తెలుసు. ఆనాడు సంక్షేమ పథకాలు ఏమీ లేకుండా ప్రజలకి దుర్మార్గమైనటువంటి పరిపాలన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి సందర్భంలో మరి పార్టీ నుంచి బయటకు వచ్చి వైయస్ఆర్ పార్టీ పేరు మీద వైయస్ఆర్ పార్టీ అని రాజశేఖర రెడ్డి గారి పేరు మీద పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చి ప్రజలకి ప్రజారంజక పాలన అందించారు. అనేకమైన సంక్షేమ పథకాలు పెట్టి ప్రజలందరికీ కూడా అన్ని సంక్షేమ పథకాలు అందించాడు. పేదలందరినీ కూడా ఉద్ధరించాలంటే, అందరినీ కూడా ఉన్నత స్థితిలో ఎదగాలంటే అది విద్యతోనే సాధ్యపడుతుందని విద్యకు టాప్ ప్రయారిటీ ఇచ్చారు. విద్య బాగా చదువుకొని ఉన్నతమైన స్థితిలో రావాలంటే హెల్తీగా ఉండాలి, అనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ కార్డు ప్రవేశపెట్టారు. ఇది రాజశేఖర రెడ్డి గారి ఆశయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేసి అన్ని సంక్షేమ పథకాలు కూడా అందించి ప్రజారంజక పాలన అందించి ఈవేళ ఏ ముఖ్యమంత్రి కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని సంక్షేమ పథకాలు చేయలేదు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అయితే 2014లో 600 వాగ్దానాలు ఇచ్చి ఆరు కూడా చేయలేదు. జగన్ గారు చెప్పాడంటే చేస్తాడనే నమ్మకం ప్రజలకు ఉండే అన్ని సంక్షేమ పథకాలు కూడా ఇంప్లిమెంట్ చేశాడు కనుకనే 2019లో మరి అత్యధికమైనటువంటి సీట్లు 175కి 151 సీట్లు వచ్చాయి. మంచి పరిపాలన కరోనా టైంలో కూడా అందించారు. భవిష్యత్తులో ఇలాంటి నాయకుడిని మేము మొన్న తప్పు చేశామనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా మళ్ళీ జగన్ ఎప్పుడు ముఖ్యమంత్రి చేసుకుంటామా, మళ్ళీ పేద ప్రజలందరికీ ఎప్పుడు సంక్షేమ పథకాలు అందుతాయని ఎదురు చూస్తున్నారు. 2029లో కానీ 27లో కానీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా జగన్ గారిని ముఖ్యమంత్రి చేసుకుంటారు. మరి ప్రజలందరూ కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలనేది జగన్ గారి ఆకాంక్ష. ఏదైనా చెప్తే అది ఇంప్లిమెంట్ చేస్తేనే క్రెడిబిలిటీ ఉంటుంది, లేకపోతే ఊరికే వాగ్దానం చేసి.